Welcome to G T S news. ప్రస్తుతం మనం సర్పంచ్ ఎలక్షన్స్ లో భాగంగా విన్నర్ అయినటువంటి వాళ్ళ సర్పంచ్ వాళ్ళ దగ్గరికి మనం రావడం జరిగింది. సో మనతో పాటు ఉన్నారు వెల్దండ మండలానికి సంబంధించి పోతేపల్లి గ్రామ సర్పంచ్గా గెలుపొందినటువంటి తగుళ్ళ కొండల యాదవ్ గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే మేడం, బాగున్నా మేడం.
చెప్పండి కొండల యాదవ్ గారు, ఎంతో అహర్నిశలు నిద్రలేని రాత్రులు కూడా గడిపారనుకుంటా ఎలక్షన్స్ టైంలో. ఫస్ట్ ముందుగా మీ రాజకీయ ప్రస్థానం ఎప్పుడు ప్రారంభమైంది, మీ కుటుంబ నేపథ్యం ఎలా ఉంది?
రెండు వేల పద్నాలుగులో మేడం,
టూ థౌజండ్ ఫోర్టీన్లో
ఫోర్టీన్ ఫోర్టీన్లో
ఫోర్టీన్లో రాజకీయం. ఎక్కడండి, ఎక్కడ చదువుకున్నది మొత్తము, ఎంతమంది మీరు?
అంతా మా విలేజ్లో సెవెంత్ వరకు చదివినాం. సెవెంత్ నుంచి టెన్త్ వరకు వెల్దండ, తర్వాత కల్వకుర్తి కాలేజ్ అంతా.
ఏం చదువుకున్నారు మీరు?
M A political science
M A political science చేశారు. ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసిన తర్వాత అంటే ఇక్కడే చేశారా లేకపోతే సిటీలో చేశారా?
అది నా నాగార్జున విశ్వవిద్యాలయం యూనివర్సిటీ.
నాగార్జున యూనివర్సిటీలో. ఓకే. అంటే మీ ఫ్యామిలీ నేపథ్యం ఎంతమంది మీరు, ఏంటి మీ కుటుంబ నేపథ్యం?
నాకు ముగ్గురు అక్కయ్య ముగ్గురు అక్కయ్యలలో నేను ఒక్కడిని మేడం.
మీరు ఒక్కరు.
మా నాయనకు నేను ఒక్కడిని.
అంటే ఫార్మింగ్ చేస్తుంటారా, వ్యవసాయం చేస్తుంటారు.
వ్యవసాయమే.
ఎంఏ చేసిన తర్వాత మీరు మరి రాజకీయాల్లోకి ఎందుకు రావాలనిపించింది మీకు?
అంటే ప్రజలకు సేవ చేయాలనుకోని రాజకీయాలకు వచ్చాను.
అంటే చాలా మంది తల్లిదండ్రులు కూడా ఏమనుకుంటారంటే ఈ రాజకీయాలల్లో తినడము, తిరగడము, ఫ్రెండ్స్, ఈ జులై ఇదంతా అనుకుంటారు కదా.
అట్లా
ఆ ఒక మంచి జాబ్ అయితే ప్రొఫెషనల్గా ఉంటారు, బాగుంటది అనే ఆ ఆలోచన ఎవరికైనా పేరెంట్స్కి ఉంటుంది. మరి మీ పేరెంట్స్ ఎట్లా అన్నారు అప్పుడు ఆ టైంలో?
అట్లా ఏం అనలేదు మేడం. జాబ్ జాబ్ చేస్తే పెద్ద ఎవరు సర్వీస్ చేయలేము, సేవ చేయలేము. రాజకీయాలలో ఉంటే సర్వీస్ చేస్తాం, సేవ చేస్తాం, పది మందికి ఉపయోగపడతాం అనేది ఈ ఆలోచనలో రాజకీయాలకు రావడం జరిగింది మేడం.
సేవ చేయ. ఓకే. అంటే టూ థౌజండ్ ఫోర్టీన్లో మీరు అప్పుడు ఏమన్నా అంటే యూత్గా పనిచేశారా?
అప్పుడు యూత్ కాంగ్రెస్లో పనిచేసిన మేడం ఫస్ట్లో.
కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు ఫస్ట్ మీరు. ఓకే. ఎన్ని ఇయర్స్?
తర్వాత అందులో టెన్ ఇయర్స్ పనిచేయడం జరిగింది.
అంటే ఫోర్టీన్ నుంచి టెన్ ఇయర్స్ అంటే దాదాపు ఆల్మోస్ట్ ట్వంటీ ఫోర్ వరకు.
మొన్న లాస్ట్ అసెంబ్లీ ఎన్నికల వరకు పనిచేసిన. తర్వాత కేసీఆర్ సీఎం చేసుకోవాలి, కేసీఆర్ చేసే పనులు చాలా మంచిగా ఉన్నాయి, మూడోసారి సీఎం చేయాలని కేసీఆర్ కోసం పార్టీ మారడం జరిగింది.
అది కాదు, ఎవరన్నా అధికార పార్టీ ఏది ఉంటే అందులో ఉండి అది చేస్తారు కదా, చాలా కష్టపడ్డారు కదా అప్పటి నుంచి.
లే అంటే మేము కేసీఆర్ సీఎం అవుతాడు అనుకున్నాం మేడం.
ఆహా, ఓకే.
కేసీఆర్ సీఎం అవుతాడు, కేసీఆర్ సంక్షేమ పథకాలు కానీ రైతు బంధు, రైతు బీమా ఇట్లాంటి వాటికి ఆకర్షితున్నాయి పార్టీ మారడం జరిగింది మారడం జరిగింది.
పార్టీ మారిరు అంటే అసెంబ్లీ ఎలక్షన్స్ విన్నర్ విజేత తెలిసిన తర్వాత మారిరా మీరు?
లేదు లేదు ముందు ఒక ten days before ten days ముందు మారి
ముందు before? అబ్బా, అన్ని రోజులు కాంగ్రెస్ పార్టీకి <laughs> కష్టపడ్డారు.
కష్టపడ్డాం.
ఇప్పుడు ఏమనిపిస్తుంది అండి? అంటే ఇప్పుడు మొత్తం కాంగ్రెసే ఉంది కదా రూలింగ్ పార్టీ, మరి బీఆర్ఎస్ పార్టీ కూడా లేదు. ఇప్పుడు ఏమనిపిస్తుంది, అయ్యో పార్టీ మారినా అన్న అట్లాంటిది ఏమన్నా ఉందా?
ఏం లేదు మేడం, ఏం లేదు ఏం లేదు మేడం.
లే
అట్లా తిరిగి మళ్ళీ కేసీఆర్ సీఎం అవుతాడు, మాకు ముందు మంచి రోజులు రాబోతున్నాయని అనుకుంటున్నాము.
సరే, ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్స్ కనుక చూసుకుంటే సర్పంచ్ ఎలక్షన్స్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు మీకు ఏమన్నా గౌరవం దక్కిందా? అంటే ఏమన్నా పోస్ట్ ఇచ్చారా అందులో మీకు?
యూత్ కాంగ్రెస్ చేసిన గతంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో వార్డు మెంబర్గా కూడా గెలిచిన, ప్రజలకు సేవ చేసిన.
ఓకే, యూత్ కాంగ్రెస్ గా ఇచ్చింది మీకు అప్పుడు పోస్ట్.
ఇచ్చారు.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ లో సర్పంచ్ గా మొన్న పోటీ చేశారు కదా, చాలా పోటీతత్వం కూడా ఇక్కడ ఈ ఊర్లో కనుక చూసుకుంటే మేము కూడా వచ్చినాం కాబట్టి చూసినాము, చాలా పోటీ ఎక్కువగా ఉండే, బలంగా ఉండే. అయినప్పటికీ కూడా మీరు ఎంతో మొక్కవోని దీక్షతో మొత్తం యూత్ ని బాగా అది చేశారు కదా, ఎట్లా అనిపిస్తుంది ఇదంతా మీకు?
మంచిగా అనిపిస్తుంది మేడం. ఏం లేదు కానీ ఏదో ఒకటి చేయాలి ఊరికి, మన కోసం పనిచేసిన వాళ్ళ కోసం, యూత్ కోసం కానీ విలేజ్ కోసం కానీ మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరు కలిసి ఖచ్చితంగా ఏ ఊరికి ఏదో ఒకటి చేయాలి. మా ఊళ్ళో చాలా పనులు ఎక్కడక్కడనే పెండింగ్లో ఉన్నాయి, యూత్ వస్తే మంచిగా ఉంటుంది అనే ఆలోచనతోటి యువత ఎక్కువ సపోర్ట్ చేయడం జరిగింది.
ఓకే, అంటే ఇప్పుడు జనరల్ గా అన్ని విలేజెస్ లో చూసుకుంటే కనుక ఇప్పుడు అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది, రేవంత్ రెడ్డి అంటే నియోజకవర్గం కాన్స్టిట్యున్సీ పరంగా చూస్తే మన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన వ్యక్తే ఉన్నాడు కదా. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వస్తుందన్న ఆశ ఉండేనా మీకు?
ఉన్నది, ఫస్ట్ నుంచి గెలుస్తామనే కాన్ఫిడెన్స్ ఉన్నది ఉన్నది.
ఉండే, కాన్ఫిడెంట్ ఉండే, అంటే జనాలు చాలా వరకు విలేజెస్లలో ఏం చేశారంటే సరే వీ వీళ్ళకి ఏద్దాం ఆరు గ్యారెంటీలు అని చెప్పేసి రుణమాఫీ అని చెప్పేసి వీళ్ళ వైపు బాగా ఆకర్షితులై కూడా ఈసారి
రుణమాఫీ అంటే ఎవరికి జరగలే మేడం, కొంతమందికే జరిగింది మా విలేజ్లో అయితే. వాళ్ళు వాళ్ళు చేసిన వచ్చిన తర్వాత చేసిన ఏం ఆరు గ్యారెంటీలు అన్నారు, ఆరు గ్యారెంటీలు ఏం చేయలే ఇక్కడ, ఏం అమలు కాలేదు. కాబట్టి అంతో ఇంతో కేసీఆర్ చేసినవే పనులు చాలా వరకు ఉన్నాయి. అందుకని మా దగ్గర కేసీఆర్కి అభిమానమే ఎక్కువ ఉన్నది ఇక్కడ.
ఓకే.
బీఆర్ఎస్ని గెలిపించాలని అనుకున్నారు పబ్లిక్ అంతా.
అసలు మీ విలేజ్కి వస్తే, పోతేపల్లి గ్రామానికి వస్తే డిఫరెంట్ గా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ చాలా ఏమంటారు క్యాండిడేట్ కొంచెం బలంగా కాంగ్రెస్ కి సంబంధించిన వ్యక్తి కూడా కొంచెం బలమైన వ్యక్తి ఉన్నాడు, సంజీవ్ అని అనేసి.
అవును మేడం.
ఆయన ఎప్పుడు ఎమ్మెల్యేలు ఎమ్మెల్యే లెవెల్లో ఉంటాడు కాబట్టి ఆ వ్యక్తినే ఢీకొనగల శక్తి మీకుంది అని ఇప్పుడు నిరూపించుకున్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా మా కార్యకర్తల బలం మేడం అది. నాకంటే ఫస్ట్ మా కార్యకర్తలు, మా పార్టీ నాయకులు, నాకు సపోర్ట్ చేసిన యూత్, వాళ్ళందరి బలమే అతను ఢీకొట్టడానికి నాకు ఒక ఆయుధంలాగా ఉపయోగపడేది
అంటే చాలా మంది మేము ఇక్కడ పబ్లిక్ టాక్ చేసేటప్పుడు కూడా ఏమన్నారంటే ఆయన కొంచెం ఎమ్మెల్యే దగ్గర ఉంటారు, లేకపోతే సీఎం కి దగ్గర ఉంటారు, అట్లా ఇట్లా అని చెప్పేసి ఆ చెప్పిరు.
అని చెప్పుకున్నారు. నేను ఎమ్మెల్యే మనిషిని, సీఎం మనిషిని, మేము చెప్తే ఏ పనులు అవుతాయి, అప్పుడు ఆపోజిషన్ పర్సన్ అధికారంలో లేడు, ఏం పనులు జరగవు, ఏం ఊరికి నిధులు తీసుకురాలేడు, ఏం అభివృద్ధి చేయలేడు, ఎట్లా ఓట్లు వేస్తారని జనాలని చెప్పిండు. కొంతమందిని డైవర్షన్ చేసి కానీ ఎవరు అతని మాటలు నమ్మలే. అతను అతను ఇరవై సంవత్సరాల నుంచి చేసి ఊరికి చేసింది ఏం లేదు. అతనే సొంతంగా ఆస్తులు కుదబెట్టుకున్నాడు, సంపాదించుకున్నాడు తప్ప ఊరికి ఏ పని సొంతంగా ఆయన ఇంట్లోకి వెళ్ళి ఇచ్చింది ఏం లేదు ఇప్పటి వరకు ఊరికి. పబ్లిక్ సొమ్ముని పబ్లిక్కే ఇచ్చేసిండు. ఇలా నేను చేసిన నేను చేసిన అని చెప్తున్నావు, కానీ ఆయన సొంతంగా ఇంట్లోకి వెళ్ళి ఒక్క రూపాయి ఇచ్చిన అయితే ఏం లేదు.
నిజంగా ఇప్పుడు ఈ విలేజ్ లో కొండల యాదవ్ అనే వ్యక్తి గెలవడానికి యూత్ మెయిన్ ఇంపార్టెన్స్, అలాగే పెద్ద మనుషులు కూడా చాలా సపోర్ట్ చేశారని కూడా విన్నాము.
పెద్ద మనుషులు కూడా చేశారు,
చాలా సపోర్ట్ చేశారు. ఎందుకంటే కొండల యాదవ్ ఒక యువకుడు, మంచిగా అన్ని తెలుసు ఉంటాయి వ్యవహారాలు. ఇంకేంటంటే ఎవరికన్నా హెల్ప్ఫుల్ గా చేయడానికి కూడా అన్నిట్లలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటాడు, హుషారుగా ఉంటాడు అని చెప్పేసి కూడా.
అంటే గతంలో ఇక్కడ ఐదేళ్ళు వార్డు నెంబర్ గెలిచినప్పుడు అధికార పార్టీ వాళ్ళని ప్రశ్నించడం కానీ, మనం మాట్లాడడం, ప్రతి మనిషికి హెల్ప్ సహాయం చేయడం, చనిపోయిన వాళ్ళకి, చదువుకున్న స్టూడెంట్స్ కానీ ఏమైనా మనం వంతు చేసిన సహాయం చేసినాం. ఇంకా పదవి వస్తే కూడా ఇంకా మంచిగా చేస్తాడు అనే ఆలోచన జనాలందరికీ ఉన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఓకే, ఇప్పుడు మీరు సర్పంచ్ గా గెలిచారు కదా, ఇప్పుడు ఏమనుకుంటున్నారు అంటే వాళ్ళందరూ ఆశీర్వదించి మిమ్మల్ని ఒక సర్పంచ్ అభ్యర్థిగా ఇప్పుడు నిలబెట్టారు, సర్పంచ్ గా నిలబెట్టారు. మున్ముందు కూడా ఒకవేళ మీరు మంచి పనులు చేస్తే గనక ఇంకెన్నో ఆ మిమ్మల్ని ఒక మంచి పొజిషన్ లో కూడా చూడాలని ఉంటది ఎవరికైనా. సో వాళ్ళకి ఏం చేస్తారు మరి మీరు ఊరి కోసం ఏం చేస్తారు?
మా మా విలేజ్ ని ఆదర్శ గ్రామ పంచాయతీగా మండలంలో తీసుకెళ్లాలని నా ఆలోచన. ఫస్ట్ మంచి అభివృద్ధి కార్యక్రమం.
ఓకే,
మనం అధికారం లేకున్నా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మా అందరికి ఎమ్మెల్యేనే. ఈరోజు మేము పార్టీ బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, మా కాన్స్టిట్యున్సీకి అందరికి ఆయన ఎమ్మెల్యేని. మేము కూడా మా విలేజ్కి ఫండ్స్ అడుగుతాం. మేము వేరే పార్టీలో అందరం ఆయన మా ఎమ్మెల్యే కాబట్టి మేము ఫండ్స్ అడుగుతాం అతన్ని. అడిగి మా ఊరికి కావాల్సిన డెవలప్మెంట్స్ నిధులు తీసుకొస్తాం, చేస్తే బాగుంటుందని మీడియా ద్వారా ఎమ్మెల్యే గారు కూడా కోరుతున్నాం. మా ఊరికి ఇవ్వాలని పార్టీలను పక్కన పెట్టి మా ఊరికి కావాల్సిన నిధులు ఇస్తే బాగుంటుంది.
అవును ముఖ్యంగా ఎటువంటి సమస్యలు ఆ రోజు కూడా మీరు చెప్పారు, చాలా సమస్యలు ఉన్నాయి, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టుగా ఉంది. ముఖ్యంగా మీరు చేయాల్సిన పనులు ఏమున్నాయి ఇప్పుడు?
మాకు ఫస్ట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది మేడం. మాకు ఈ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లాలని ఫస్ట్ ఆఫ్ ఆల్. మాకు చాలా ఈ విలేజ్లో దాదాపు పదిహేను వందల మంది ఓటర్స్ ఉన్నారు ప్రజలు. మాకు ఇక్కడ గత పది సంవత్సరాల నుంచి ఎక్కడ వేసింది అక్కడ ఒక డ్రైనేజ్ సరిగ్గా లేదు, కరెంటు వీక్ ఉంది. సబ్స్టేషన్స్ రెండు వేల పదహారులో స్టార్ట్ అయింది, ఇక్కడ శంకుస్థాపన జరిగింది. అప్పుడు ఇక్కడ ఎమ్మెల్సీ కసిరెడ్డి నారాయణ రెడ్డి ఉన్నాడు, అప్పుడు ఎమ్మెల్సీ ఉన్నాడు.
ఎమ్మెల్సీ ఉన్నారు.
ఆయన ఉన్నప్పుడు ఆయన సమయంలోనే చేసి ఇప్పటి వరకు దాదాపు ఏడెనిమిది సంవత్సరాలు అయిపోతుంది, అదే అట్లే అయిపోయింది. అదేవిధంగా ఊళ్ళో టెంపుల్ ఉంది, ఇక్కడ పెద్ద పెద్ద నాయకులు పవర్లో ఉన్నారు ఈ ఊరు నుంచి. అందుకని మా ఊరు గుడి చేయాలనేది కూడా ఫస్ట్ మా ఎజెండా. గుడి గుడి సబ్స్టేషన్.
గుడి
ఈ స్కూల్ దగ్గర కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టి ఒక టెన్ ఇయర్స్ అవుతుంది, కాంపౌండ్ వాళ్ళు లేదు. ఇక్కడ ఇంకా కొద్దిగా చాలా వీధి లైట్లు ఇవన్నీ ఉన్నాయి చేసుకోవాల్సింది. అవన్నీ
అంటే గెలుపు ఓటములు ఎవరికైనా సహజం, ఒక ఆట ఆడినప్పుడు కానీ లేకపోతే ఇట్లాంటి ఎలక్షన్స్ టైంలో కానీ. సో ఇప్పుడు మీరు గెలిచారు కాబట్టి ఖచ్చితంగా మీరు సఖ్యతతోనే ఉండాలి, అటు ఎమ్మెల్యే కానివ్వండి, అటు ప్రజాప్రతినిధులు కానివ్వండి.
మేమేమంటున్నాం మేడం, ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా మాకు ఊరు గురించి ఎట్లా చేయాలో సలహాలు ఇస్తే తీసుకుంటాం, ఇప్పుడు మా కక్షతోటి మీరు అది చేయాలి ఇది చేయాలి అని లొల్లు లేకుండా వాళ్ళు ఏమైనా సలహాలు ఇస్తే తీసుకొని ముందుకు పోతాం.
అంతే కదా.
సబ్స్టేషన్ విషయం కానీ, టెంపుల్ విషయం కానీ, ఇంకే విషయాలు కానీ మాకు అనుభవం తక్కువ, వాళ్ళు మాకన్నా సీనియర్ కదా, వాళ్ళ వాళ్ళ ఆలోచనలు గిట్లా పోవాలంటే మేము వాళ్ళ సలహాలు పాటిస్తాం.
మీరు చాలా మంచి వాళ్ళండి. ఎందుకంటే ఎందుకంటే సరే పార్టీలు వేరైనప్పటికీ కూడా అందరినీ కలుపుకొని ముందుకెళ్తాం అంటున్నారు కదా, అది నాయకుడి లక్షణం నిజంగా చెప్పాలంటే. సో మీరు యూత్ కి ఒక ప్రామిస్ కూడా చేశారు అప్పుడు, గుర్తుందా?
ఏం ఏం ప్లే గ్రౌండ్స్ అంటే ఊళ్ళో పెద్దలతో ఆలోచన చేసి ఆ ఊరందరూ ఆలోచన చేసి ఆ ప్లే గ్రౌండ్ గురించి మాట్లాడి తీసుకొస్తాం మేడం.
<laughs> యూత్ కి ఏం ప్రామిస్? అవును. ఇప్పుడు సరే అదంతా రాజకీయ విషయం. మీరు ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిచారు?
మూడు వందల అరవై ఏడు
మూడు వందల అరవై ఏడు అసలు భారీ మెజార్టీ కదా అసలు ఇప్పుడున్న సిచ్యువేషన్ లో.
భారీ మెజారిటీ సిచ్యువేషన్లో పదికి పది వార్డులు కూడా గెలిచినాం మేడం.
పదికి పది వార్డులు మీరే.
పదికి పది వార్డులు సో మొత్తం మేము క్లీన్ స్వీప్ చేయడం జరిగింది. రాష్ట్రంలో నాకు తెలిసి నాకు తెలిసి కాన్స్టిట్యున్సీలో కావచ్చు, మా ఫస్ట్ టెన్కి టెన్ వార్డులు వచ్చింది మా విలేజ్ కావచ్చు.
అవును నిజమే.
ఆ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ సంగతి తెలియదు కానీ బీఆర్ఎస్ పార్టీ అయితే పది అంటే ఎలక్షన్కు ముందు నామినేషన్ టూ డేస్ ముందు మేము బీఆర్ఎస్ భవన్లో మా విలేజ్ వాళ్ళు కొంతమంది కలిసినాం.
బీఆర్ఎస్ పార్టీలు కలిసారా అండి కేటీఆర్ గారిని, కేసీఆర్ దగ్గరికి వెళ్ళిరా?
ఆ రోజు కేటీఆర్ భవన్లో కలిసినాం, కేటీఆర్ దగ్గరికి వెళ్ళినాం. అలా కొంతమంది ఆయన సమక్షంలోనే మా ఊరు నుంచి తండాల వాళ్ళు వంద మంది గెలిచి ఆ రోజు మేము గెలిచినాక వెళ్ళలే.
నిజంగా మీ మీ ఇలాంటి వాళ్ళనే కేటీఆర్ కూడా చూస్తున్నాడు. మీలాంటి వ్యక్తులు యూత్ నిజంగా ఖచ్చితంగా నేనే పంపిస్తాను ఆ వాట్సాప్ నుంచి అన్నకి.
మీ ఇంటర్వ్యూ కూడా ఆయన ఆయన దగ్గరికి వెళ్ళేటట్టు.
ఎందుకంటే మీలాంటి యూత్ రావాలి, ఇట్లా ఉండరా విలేజెస్ లో కూడా మన పార్టీ కోసం కష్టపడే వాళ్ళు అని చెప్పేసి కూడా చాలా మంది చూస్తున్నారు ఆయన ఇట్లాంటి వాళ్ళని.
అవును
ఎందుకంటే ఇది క్లిష్ట సమయం కాబట్టి ఖచ్చితంగా మీలాంటి వాళ్ళు కూడా వాళ్ళకి సపోర్ట్ గా ఉండాలి.
అవును మేడం. అంత పెద్ద విజయం కదా మా మండలంలో ఇది. ఇక్కడ ఏస ప్రాతినిధ్యం వహించే వ్యక్తి పెద్ద వ్యక్తి, నేనే ఎమ్మెల్యే అనుకున్నాడు, నేనే అది అన్నాడు, ప్రస్తుతం మార్కెట్ చైర్మన్.
అవును.
అట్లాంటి వ్యక్తిని ఓడించినాం కాబట్టి మాకు ఖచ్చితంగా మాకు పార్టీ సహకారం కూడా ముందు ముందు ఉండాలని మీడియా ద్వారా కోరుతున్నాం. పెద్ద పెద్ద వాళ్ళు
ఖచ్చితంగా ఇప్పుడు ఇప్పుడున్న సిచ్యువేషన్ లో నెక్స్ట్ ఇంకా త్రీ ఇయర్స్ ఉంది కదా, ఆ టైం వరకు మరి మీ బీఆర్ఎస్ పార్టీ పుంజుకునే అవకాశం ఉందా?
పక్కా పుంజుకుంటుంది, మళ్ళీ మళ్ళీ పుంజుకుంటుంది.
బీఆర్ఎస్ ని టీఆర్ఎస్ గా కూడా చేస్తామంటున్నారు.
కేసీఆర్ మళ్ళీ త్రీ పాయింట్ ఓ అంటే మళ్ళీ సీఎంగా ఆయననే వస్తాడు, బలంగా వస్తాడు.
బలంగా వస్తాడు.
ఎనభై నుంచి వంద సీట్ల మధ్యలో వస్తాయి. ఖచ్చితంగా మా పార్టీ గెలుస్తుంది మేడం.
మొన్న కూడా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా చెప్పింది కదా, ఇప్పుడు నేను వస్తున్నా ఇక ఇక్కడ నుంచి ఎవరి ఆటలు సాగనీయను అని చెప్పేసి చెప్పింది కదా. ఎట్లా అనిపించింది ఆ ప్రెస్ మీట్ తోని మీ అందరికి?
అవును మేడం. అది ఇంకా మా అందరికి ఇంకా మా లోపల ఇంకా కొత్త కొత్త శక్తిని మాకు వచ్చింది.
శక్తి ఇంకా
ఇంకా కొత్త ఇంకా పోరాడాలి, ఖచ్చితంగా గెలుస్తాం అనేది మా లోపల మా పార్టీ అధికారం వస్తుంది, మాకు శక్తి ఒక బూస్ట్ ఇచ్చింది.
మళ్ళా మా మా పార్టీని అధికారంలోకి వస్తుంది. ఓకే. ఇంకా ఏ ఏ ఏమనుకుంటున్నారు అంటే ఫ్యూచర్ లో ఇప్పుడు ఒక సర్పంచ్ గానే అనుకుంటున్నారా, ఇంకా పెద్ద పెద్ద ఏమైనా ఆలోచనలు ఉన్నాయా?
ఇంకేం పెద్ద వే ఇంకేం ఆలోచన లేవు మేడం.
<laughs>
ఫస్ట్ మా ఊరు ఊరు డెవలప్ అయిన తర్వాత ప్రజలు మంచి చేస్తే ప్రజలే నాకు ఇంకా వేరే అవకాశాలు ఇస్తారు అంతే.
అంతే కదా.
వాళ్ళే నాకు బాసులు, దేవుళ్ళు, అంతా పోతేపల్లి గ్రామ ప్రజలే అంతే.
దేవుళ్ళు. ఓకే అండి. ఇంకా మీ
ఏమంటున్నా మేడం, ఎలక్షన్లు అయిపోయినాయి మొన్నటితో డిసెంబర్ లెవెన్త్ తోటి ఎలక్షన్లు అయిపోయినాయి విలేజ్లో. ఆలెమ్మడి తిరిగిన వాళ్ళు కానీ ఊర్లో మొత్తం పన్నెండు మొన్న పద్నాలుగు వందలు పదిహేను వందల మంది మొత్తం నా కుటుంబం.
ఫస్ట్ నా కుటుంబం, నాకు ఓటు వేయని వాళ్ళు, వాళ్ళు ఎమ్మడి తిరిగిన వాళ్ళు కూడా నా తానికి వస్తే నా చేతనైనంత పని చేస్తాను.
అంతే.
నా ఎమ్మడి తిరగలేదు అనేది వేరు చేసి మాట్లాడేది అయితే లేదు. అదే నా పాలసీ ఫస్ట్. ఇంకా ఏ అవసరం వచ్చినా, ఏ అర్ధమరాత్రి వచ్చినా, తనకి సాయం అయినా వచ్చినా నేను వాళ్ళకి హెల్ప్ అందుబాటులో ఉంటా. పార్టీలు కాదు, ఎవరు వచ్చినా సరే అర్ధమరాత్రి వచ్చి నన్ను నాకు ఈ సాయం కావాలంటే నా వంతు ఎంత చేతనైతే అంత చేస్తాను.
ఓకే.
మా విలేజ్ ప్రజలకు చెప్పాల్సింది అదొకటి అదొకటి.
అంటే మిమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపించారు కదా, మరి వాళ్ళకి thanks చెప్పండి.
పోతేపల్లి ప్రజలకు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకి, అదేవిధంగా నన్ను ఇంత పెద్ద విజయాన్ని ఇచ్చిన మా గ్రామ ప్రజలందరికీ అందరికీ నమస్కారాలు.
ఓకే.
త్వరగా నేను కోరుకునేది ఒకటే సార్ మేడం, రాజకీయాలు ఓన్లీ ఎలక్షన్ టైం వరకే రాజకీయాలు, మొన్నటి వరకు రాజకీయాలు అయిపోయినాయి.
అవును.
ఇక్కడ నుంచి గ్రామ ప్రజలంతా, యువకులు, నాకన్నా పెద్దవాళ్ళు, గతంలో ప్రజా ప్రజాప్రతినిధులు అందరికీ ఒకటే సలహా, మొన్నటి వరకు ఎలక్షన్లు అయిపోయినాయి, ఇక్కడ నుంచి ఎలక్షన్లు పక్కలేదు, గ్రామ అభివృద్ధికి అందరూ మీ వంతుగా నాకు ఏమైనా సలహాలు ఇస్తే, మా పాలక మండలికి సలహాలు ఇస్తే మేమందరం కలిసికట్టుగా ఊరి అభివృద్ధికి దోహదపడతాం, ముందుకెళ్తాం అనేది నా ఆలోచన. పోతేపల్లి గ్రామాన్ని రాష్ట్రంలోనే ఆదర్శ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనేది నా ఆలోచన. మా పార్టీ, మా మా కార్యకర్తలు అందరి ఆలోచన. మొట్టమొదటిగా ఆదర్శ గ్రామ పంచాయతీ తీర్చిదిద్దాలని నా ఆశయం.
Okay.
Drainage sub substation.
అది ఆల్రెడీ వచ్చింది. దాకా మనతో మాట్లాడారు పోతేపల్లి సర్పంచ్ కొండల్ యాదవ్. సో ఎవరు ఉన్నప్పటికీ కూడా పార్టీలకు అతీతంగా కూడా నాకు ఇక్కడ ఓటు వేసి గెలిపించారు. అలాగే నా గెలుపుకు కృషి చేసినటువంటి గ్రామ యువకులు కానివ్వండి, పెద్దలు, చిన్నలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డితో కూడా కలిసి మా ఊరి అభివృద్ధి కోసం నేను ఖచ్చితంగా నిధులు అడుగుతాను, తెచ్చుకుంటానని కూడా కొండల్ యాదవ్ అయితే మనతో పాటు ఇప్పటిదాకా చెప్పడం జరిగింది. సో రానున్న కాలంలో కూడా రానున్న మూడేళ్లలో మళ్ళీ మా బీఆర్ఎస్ పార్టీ విజయకేతనం ఎగరవేస్తుంది. అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏవైతే అభివృద్ధి కావాలని కోరుకుంటున్నామో ఖచ్చితంగా కేసీఆర్ గారే మళ్ళీ సీఎం అవుతారని కూడా కొండల్ యాదవ్ మనతో పాటు చెప్పారు. Thank you very much అండి.
Thank you madam.
ఇప్పటి ఇప్పటికి రాజకీయం చేస్తున్నాం. చాలామందికి ఓట్లు వేసినాం, చాలామందిని గెలిపించినాం. ఇప్పటి వరకు మమ్మల్ని అయితే ఎవరిని గుర్తించలేదు. ఎక్కడ వేసిన వాళ్ళని అక్కడనే మర్చిపెట్టి వదిలిపోయారు. ఇప్పుడు మా కొండల్ని తోలు కొండల్ని తోలుకొచ్చి మేము నిమ్మడంగా మేము కష్టపడి గెలిపించుకొని ఊరిని ఒక పెద్ద ఎత్తున ఒక మూడు వందల అరవై ఏడు ఓట్లు అంటే పెద్ద ఘన విజయంగా మేము గెలిపించుకొని కష్టపడి ముందుకు తీసుకొచ్చినాము. ఇప్పుడు ఈడికెళ్ళి మేము ఏ పని వచ్చినా ఏది వచ్చినా కానీ కొండలు కూడా మాతో సహకారం చేసి ఊరిని అభివృద్ధి చేస్తానని మాకు కూడా చెప్పిండు. మేము ఇంకా ఒకటి మేము చేసి ఈ ఐదేళ్ళు మేము మంచిగా గ్రామాన్ని చేసి మళ్ళీ నెక్స్ట్ ఐదేళ్ళకి కూడా మంచిగా ప్రిపేర్ అయ్యి మేము చాలా ఘనంగా చేస్తాం.
యాదగిరి టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి మూడో వార్డుకి వెళ్ళి వార్డు నెంబర్ నిలబడ్డా. నాకు భారీ ఎత్తున ఓట్లు కూడా వేసిర్రు మంచిగా. ఊరుకు జనాన్ని మనం అది చేసుకొని ఓటు వేయించుకున్నందుకు వాళ్ళకు కూడా మంచిగా మనం సేవ చేయాలి అందరు కూడా. ఇక మా సర్పంచ్ కూడా మంచిగానే అది చేసిర్రు. ఇంకా ఇక అన్నీ అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి అది చేసినే మనం అదే అవుతాం. ఉంటా కలిసి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్తున్నాం. అంటే అన్ని కులాలను పిలిపించాలి, దాన్ని అన్ని కులాలను పిలిపించి దానికి ఒక కమిటీ అనేది వేయాలి. వేసి ఇంతవరకు ఎవరేం తెచ్చిరో అంతా కూడా మనకు భేటీ తీసి దాన్ని మంచిగా చేయాలని కోరుకుంటున్నాను.